జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలో చాప్టర్ నాలుగు విభాగము ముప్పై నాలుగు ధర్మము, ధర్మ సూక్ష్మము, ధర్మము మీమాంస గురించి చూద్దాం. యువ బ్రాహ్మణ మునికుమారుడు అడుగుతున్నాడు ధర్మవ్యాధుల వారిని, మహాశయ, నాకు ధర్మ సూక్ష్మం, ధర్మ మీమాంస సత్యముల గురించి వివరంగా చెప్ప ప్రార్థన అంటున్నారు. ఓ అనగా బ్రాహ్మణ ఋషివర్య, ధర్మ కార్యక్రమం బహు పెద్దదైనప్పుడు దాని యొక్క ఫలితము పెద్ద బాహుల్యములో ఉన్నప్పుడు సర్వజనులకు ఉపయోగపడు విధంగా ఆ ధర్మాన్ని నిర్వహించినప్పుడు చిన్నపాటి అసత్యములు, హింస జరుగును. అట్టి పెద్ద ధర్మరక్షణార్థమై చేయు కార్యములో అసత్యమును సత్యముగా, హింసను అహింసగా చెప్పవచ్చును. ఇది ధర్మ సూక్ష్మం. దీనిని వేదములు, ఋషివాక్కులు, ధర్మశాస్త్రములు సమర్థించినవి. విశ్వ ప్రయోజనం కొరకై చేయు గొప్ప ధర్మకార్యాలలో చెప్పే చిన్నపాటి అసత్యం సత్యము కంట గొప్పది. అలా పెద్ద ధర్మకార్యాన్ని నిర్వహించినప్పుడు జరిగే చిన్నపాటి హింస అహింస కంటే గొప్పది. అలాగనే మహాత్మా, ప్రాణికోటికి విశ్వబాహుల్యానికి నష్టం చేసే సత్యము అసత్యము కంటే చెడ్డది. అప్పుడు జరిగే అహింస హింస కంటే చెడ్డది. అంటే ఇతరుల ప్రాణానికి హాని కలిగేటప్పుడు, ఒక స్త్రీ మాన మర్యాదలు పోతున్నప్పుడు అక్కడ మనం చెప్పే సత్యము వలన వారికి అట్టి కీడు కలిగితే ఆ సత్యము మనం చెప్పరాదు. అక్కడ అసత్యము చిన్నపాటి చెప్పిదైనా సరే వారి ప్రాణాన్ని కాపాడాలి, ఆ శ్రీమూర్తి యొక్క మానాన్ని కాపాడాలి. బ్రాహ్మణులు ఉత్తములు కష్టపడి సంపాదించుకున్న ధనం పోతున్నప్పుడు కూడా మనం చిన్నపాటి అసత్యం చెప్పి అయినా సరే వారి ధనాన్ని కాపాడాలి. ఎందుకంటే అది వారి యొక్క కష్టార్జితం. అది అక్కడ పరమధర్మం.
ప్రాణ రక్షణార్థము, స్త్రీ మాన రక్షణార్థము, ఉత్తముల యొక్క ధన రక్షణార్థము చేయు చిన్నపాటి అసత్యము సత్యముతో చెప్పబడలేదు. ఇంకా సత్యము కంటే ఎక్కువ ఫలితాన్నిచ్చును. అది ధర్మకార్యం. పూర్వము శుక్రాచార్యులు వారు బలిచక్రవర్తి చెప్పిన ధర్మాలలో కొన్నింటినే మనం ధర్మంగా గుర్తించాలి, అన్నీ కాదు. వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంక వచ్చును అఘమ నొందడదిప అని చెప్పారు శుక్రాచార్యులు. అందు అన్ని ధర్మములు కాదు, కొన్ని మాత్రమే ధర్మములు. ప్రాణము పోతున్నప్పుడు, స్త్రీకి మానం పోతున్నప్పుడు, గోవు రక్షణము, ఉత్తమ బ్రాహ్మణులు ఉత్తములను రక్షించినప్పుడు చిన్నపాటి అసత్యం ఆడవచ్చును. ఉత్తములు కష్టపడి సంపాదించిన ధనం పోతున్నప్పుడు కూడా చిన్నపాటి అసత్యం ఆడవచ్చును. అవి సత్యం కంటే మేలు, గొప్ప ధర్మాలు. కానీ స్త్రీలతో మాట్లాడినప్పుడు, ఇతరులతో మాట్లాడినప్పుడు, సరదాగా మాట్లాడినప్పుడు, వివాహాలలోన అసత్యాలు చెప్పుట ధర్మము అని చెప్పిన శుక్రాచార్య యొక్క శుక్రనీతి ధర్మబద్ధము కాదు. అక్కడ చెప్పినవి మానవుల ప్రాణరక్షణ, స్త్రీ మానరక్షణ, ఉత్తములు సంపాదించేటువంటి ధనాన్ని కాపాడినప్పుడు, గోవులను కాపాడినప్పుడు, ఉత్తమ బ్రాహ్మణులు విప్రులు లేదా ఉత్తమ మానవులను కాపాడినప్పుడు చేసే అసత్యములు సత్యము కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని మనం తెలుసుకోవాలి. ఋషివర్య, ధర్మం యొక్క రూపాలు మారుతూ ఉంటాయి. అసత్యము సత్యము, మానవుల జీవనము, ప్రాణరక్షణ, ఇట్లాంటి సందర్భాలలో వాటి యొక్క స్వరూపం మారుతుంది. అక్కడ సత్యము అసత్యము ఏ విధంగా ఉపయోగించాలి అనేది మానవుడు విచక్షణతో ప్రవర్తించాలి. విశ్వహితార్థము స్వార్థము లేకుండా చేసే పనులు, సర్వ మానవులకు హితము చేసే పనులు చేయనప్పుడు మానవుడు విఘ్నతతో ప్రవర్తించాలి. విఘ్నతతో ప్రవర్తించునాడు అతడు చేయు చిన్నపాటి హింస కానీ అసత్యము కానీ సత్యము అహింస కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఇదియే వేద ధర్మం. విస్తృత విశ్వ ప్రయోజనం కోసము ఉత్తములు చేయు పెద్ద ధర్మకార్యాలలో చిన్నపాటి హింస అహింసలు జరుగుట సర్వసాధారణం.
మహాత్ములు శ్రీరాముడు లాంటి వారు కూడా యజ్ఞహోమాలను ధ్వంసం చేయమని చెప్పారు, ధర్మాన్ని కాపాడడం కోసం. ధర్మాన్ని కాపాడడం కోసం చిన్నపాటి అసత్యం హనుమ సీతామాత కూడా ఆడారు. ఎందుకు? విశ్వ ప్రయోజనం ఉపయోగం, సర్వమానవులకు రక్షణ కలిగేందుకు గాను అట్టి అసత్యాలు సత్యము కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని వేదములు చెప్తున్నాయి. తనకు ఎట్టి స్వార్థము లేక విశ్వ ప్రయోజనము కోసము చేయు పనులలో చిన్నపాటి హింస కానీ అసత్యము కానీ అవి అసత్యములు కావు, హింసలు కావు. అవి సత్యము కంటే అహింస కంటే ఎక్కువ ఫలితాన్ని అతనికి ఇస్తాయి. ఎందుకంటే అతను చేసే పని సర్వులకు ఉపయోగము, సర్వమానవ శ్రేయస్సు కోసం అతను చేస్తున్న ఆ ధర్మకార్యం అతడు విచక్షణతో చేస్తున్నాడు, అతనిలో స్వార్థము లేదు. అలాంటప్పుడు అది గొప్ప ధర్మము, అదే ధర్మ సూక్ష్మం. ఇలా మనం ధర్మ మీమాంస సత్య మీమాంస చేసుకొనవలెను, విచక్షణతో ప్రవర్తించవలెను. అప్పుడు మనం ధర్మబద్ధంగా ఉండగలం అని చెప్పుకొచ్చారు ధర్మవ్యాధుల వారు కౌశికునికి. జై శ్రీమన్నారాయణ.